బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవునికి నా నిండా వందనాలు. మా అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా ప్రియ నా పేరు ప్రేమమ్మ. నా సాక్ష్యం ఏమంటే, చిన్న తమ్ముళ్ళ పొలం కొన్నాము. అది రిజిస్టర్ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళు నాలుగు రోజులు ఐదు రోజులు వాయిదా వేశారు. మరి ఎందుకు వాళ్ళే అమ్ముతామని చెప్పారు. మళ్ళీ మంగళవారం మా అమ్మ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను. అమ్మకు చెప్పాను, అమ్మ నింది అది సైతాను శోధనమ్మ, మరి వాళ్ళే పిలిచి మళ్ళీ మిమ్మల్ని రిజిస్టర్ చేసిస్తారు అని చెప్పారు. మేము రిజిస్టర్ చేపిస్తాము, వాళ్ళని రమ్మని చెప్పారు. సరేలే అని చెప్పి తిరిగి పొద్దున మేము వెళ్ళాము. మూడున్నర పాటికే రిజిస్టర్ చేసించాడు. దేవాదేవునికి వందనాలు. మేలు చేసిన ఒక దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇదే నా సాక్ష్యం.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ప్రవళిక ప్రమోదును ప్రేమించినటువంటి కుమార్తె చిన్న పాప రెండు రోజులు మరి ఫోర్తో బాధపడుతుండేది. అయితే అమ్మగారితో ప్రార్థన చేపించి ప్రేరాలేసినాము. పాపకు సంపూర్ణమైన స్వస్థతను ఇచ్చాడు దేవుడు. మరి మా దోషములు అపరాధములు ఏమిటంటే దయతో క్షమించండి ప్రభువా అని మోకరించి ప్రార్థించుకొని మీ సన్ పాపకు పోరు రాకుంటే మీ సన్నిధిలో సాక్ష్యం పలుకుతా ప్రభువా అని ప్రార్థించుకున్నాను. దేవుడు సంపూర్ణ స్వస్థతనిచ్చినందుకు దేవాతి దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తూ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు మేరీ. ప్రస్తుతం మేము ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, గత కొన్ని రోజుల నుండి నాకు రక్తం తక్కువగా ఉందని చెప్పినారు. అయితే సరే అనేసి గడిచిన వారంలో మళ్ళీ మేము ఒకసారి రక్త పరీక్ష చేయించుకున్నాం. చేయించుకుంటే అందులో ఐదు గ్రాములు వచ్చింది. సరే అమ్మకి నేను మెసేజ్ చేసినాను, అమ్మ ఇట్లా వచ్చింది అని అంటే, ఏం భయపడొద్దమ్మా, ఏం టెన్షన్ పడొద్దు, ప్రార్థన చేస్తామా అని చెప్పినారు. అయితే సరే ఫస్ట్ నువ్వు టైంకి తిను, తర్వాత రెస్ట్ తీసుకో అన్నారు. అదేవిధంగా నేను మా ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ప్రయత్నం చేసుకునే వెళ్ళినాను, నాకు లీవ్ కావాలని. అక్కడ అందరూ అది చూసి నువ్వు చాలా డేంజర్ జోన్లో ఉన్నావు, నీకు అర్థం కావట్లేదు, ఫస్ట్ వెంటనే వెళ్ళి నువ్వు అడ్మిట్ కా అని చెప్పినారు. సరే అనేసి ఈవినింగ్ కొన్ని రోజుల కిందట నేను చూయించుకున్న డాక్టర్ దగ్గరికే వెళ్ళాను. వెళ్తే ఆమె ఐరన్ ఇంజెక్షన్స్ వేస్తానని ఒక నెల ముందే చెప్పింది నాకు. కానీ నేను ఇంకా ఉదయం అంతా వాళ్ళ మాటలు వినేసరికి ఈవినింగ్ నేను డిసైడ్ అయ్యి వెళ్ళాను.
ఆమె ఏం చెప్పిందంటే, ఇక్కడైతే ఇంకెవరు నీకు బ్లడ్ అయితే ఎక్కించరు, నీ పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, శ్వాస తీసుకోవడానికి నీకు చాలా ఇబ్బందిగా ఉంది మేరీ. మా ఇంట్లో వాళ్ళు కూడా సరే బ్లడ్ టెస్ట్కి వెళ్దాం అనేసి బ్లడ్ టెస్ట్కి వెళ్ళాము, బ్లడ్ టెస్ట్ ఇచ్చాము. అమ్మకు ఫోన్ చేసిన, అమ్మ నేను హాస్పిటల్ దగ్గర నుంచి వస్తున్నా, డాక్టర్ ఇలా చెప్పారు, ఖచ్చితంగా అడ్మిట్ కమ్మంటున్నారు, బ్లడ్ టెస్ట్ చేయి బ్లడ్ టెస్ట్ చేయించుకోండిరా, రేపు ఉదయం బ్లడ్ ఎక్కిస్తాను అంటున్నారు, ఎట్లమ్మా అంటే సరే అమ్మ ఒకే మాట చెప్పింది, ఏం కాదు, నువ్వు మాత్రం బ్లడ్ ఎక్కించుకోవాల్సిన అవసరమే లేదు, దేవుడు నీకు సహాయం చేస్తా అంటున్నాడు, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి ఫస్ట్ అనేసి బాబు భోంచేయి, ఎక్కువ టెన్షన్ పడుతున్నావు నువ్వు, టెన్షన్ ఆపేసి ప్రార్థన చేసుకో, సన్నిధానంలో సాక్ష్యం చెప్తానని ప్రార్థన చేసుకో అని చెప్పింది. చెప్తే ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా సరే బ్లడ్ ఎక్కించుకోవాల్సిందే అన్నదట్లా మేము హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇచ్చేసి వచ్చినాం, టెస్ట్కి ఎంత ఉందో చూడడానికి అనేసి. ఇంటికి వచ్చినాక నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభా అమ్మ అయితే బ్లడ్ ఎక్కించుకోవద్దని చెప్తుంది, ఈ పరిస్థితులను చూస్తే నేను రేపు ఉదయం ఖచ్చితంగా డాక్టర్ నన్నైతే ఉండనివ్వదు, ఎట్లయినా కానీ నువ్వు అడ్మిట్ కావాలి అని అంటుంది, కాబట్టి నాకు మీరే ప్రభా మీ కా అద్భుత కార్యం నా పట్ల జరిగించండి అని ప్రార్థన చేసుకున్నాను. నా తప్పుల అపరాధంలో ఏమైనా మన్నించండి, నేను చెప్పవలసిన సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయేమో మర్చిపోయినానేమో ప్రభా, అది నాకు గుర్తు చేయించండి, నేను మొక్కుబడుకున్న మొక్కుబడులు చేసుకున్న ప్రతి మొక్కుబడిని కూడా నీ సన్నిధానంలో నేను చెల్లిస్తానని ప్రార్థన చేసుకున్నా. రిపోర్ట్ వచ్చింది అద్భుత రీతిగా, దాంట్లో రిపోర్టు ఏడు పాయింట్ ఆరు గ్రాముల రక్తం ఉందని రిపోర్ట్ వచ్చింది. కానీ దేవుడు అలాంటి టెన్షన్స్ అన్నీ తప్పించి దేవుడు నాకు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి వందనాలు. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మీ మధ్యలో మరో సాక్ష్యాన్ని నేను చెప్పబోతున్నందుకు దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేలు చేసిన దేవాతి దేవునికి వందనాలు.
నా పేరు మనోజ, నాది అల్వాల. నాకు కుమారుడు పుడితే సాక్ష్యం చెప్తానని ప్రార్థించుకున్నాను. నేను గర్భంతో ఉండగానే అమ్మ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. అమ్మగారు ఐదు ఆదివారాలు ఐదు శనివారాలు తిరగమన్నారు. ఆ విధంగానే తిరిగాను. అయినా దేవుడు నాకు కనికరం చూపాడు. అందును బట్టి దేవాంతి దేవునికి స్తోత్రం. ఇంకో నా ఇంకో సాక్ష్యం ఏమంటే, మూ బాబు పుట్టిన మూడు నెలలకే నా భర్త యాక్సిడెంట్ అయ్యాడు. యాక్సిడెంట్ తర్వాత న్యూరో సర్జరీ చేయాలన్నారు. న్యూరో సర్జరీ చేస్తే ఏమవుతున్నదని మేము చాలా భయపడ్డాము. భయపడినా కూడా మేము అమ్మగారితో ప్రార్థన చేయించుకుంటూనే ఉన్నాము. చేయించుకున్నాక ఏం కాదమ్మా, బాగా అవుతుంది, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అని అమ్మగారు చెప్పారు. అవి కానీ మేము సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పడానికి మాకు ఎన్నో అడ్డంకాలు, వేదనలు, శోధనలు మమ్మల్ని చాలా వెంటాడాయి. ఈరోజు వస్తుంటే కూడా మాకు సాతాను శోధన ఎంతగానో వెంటాడుతూనే ఉన్నది. అయ్యగారికి అమ్మగారు కోరుతూ, ఇక్కడ వచ్చిన సంఘాన్ని కోరుతూ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను సాక్ష్యం పోయిన వారమే చెప్పాలనుకున్నాను. తండ్రి, నాకు నా కుటుంబానికి అనారోగ్యంతో బాధపడుచున్నాము, స్వస్థత కలుగజేస్తేనే శాలలో సాక్ష్యం చెబుతున్నాను అనుకున్నాను. అలాగే నేను టెట్ ఎగ్జామ్ రాసినాను. తండ్రి, ఇంతకు ముందున్న మార్క్స్ కంటే కొంచెం ఎక్కువ మార్క్స్ పెంచుకోలాగా సహాయం దయచేయమని అడిగి అడిగినాను.
అలాగే నేను అడిగినట్టుగానే నేను టెట్లో మార్క్స్ పెంచుకున్నాను. పిల్లలతో నేను చదువుతానా లేదా అని సంకోచ స్థితిలో ఉన్న సమయంలో ప్రతిరోజు నేను ప్రార్థించి చదువుకునేదాన్ని. అలాగే టెట్లో ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయి. అలాగే మా ఇంటి పక్కల ఒక పాప మూడు సార్లు టెట్ రాసినప్పటికీ క్వాలిఫై కాలేదు. ఆ అమ్మాయి ప్రార్థన చేసుకునిందో లేదో కానీ ఆ అమ్మాయిని బట్టి కూడా నేను ప్రార్థన చేశాను. ఆ అమ్మాయి క్వాలిఫై అయితే నీ సాక్ష నీ మందిరంలో నేను సాక్ష్యం ఇస్తాను దేవా అని చెప్పుకున్నాను. ఆ విధంగానే ఆ అమ్మాయి ఈసారి క్వాలిఫై అయింది. అందును బట్టి దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇది నా సాక్ష్యం.